గోపాలకృష్ణ భగవాన్ కీ జై. ఇల్లు పాత వడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాత వడెను చూడన్నా. ఇల్లు పాత వడెను చూడు ఎల్లకాల మేలే ఇల్లు, మరలగట్ట బోధమంటే మైమతో కట్టిన ఇల్లు. ఇల్లు పాత వడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాత వడెను చూడన్నా. చెర్ల తొమ్మిది మైను దాటన్నా, మంచి తొక్కటి మైమతో కట్టిన ఇల్లన్నా. ఒకటి ఒకటి ముద్ద చేసి దాని మీద పేడబరిచి, ఒకటి ఒకటి ముద్ద చేసి దాని మీద పేడబరచి, పేడ భావం తెలుసుకొని ప్రేమతో కట్టిన ఇల్లు. ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. నాలుగు మోరాలు నాటన్నా, దూలాలు ఎనిమిది కొమిరెలైదు నాటినాడన్నా. నాలుగు మౌరాలు నాటన్నా, దూలాలు ఎనిమిది కొమిరెలైదు నాటినాడన్నా. ఐదులైదులు ఇరవై ఐదు యాభై ఏండ్ల సాలు వరసి, ఐదులైదులు ఇరవై ఐదు యాభై ఏండ్ల సాలు వరసి, నెలలు తొమ్మిది ఎంచుకొని నేర్పుతో కట్టిన ఇల్లు. ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. ఒక్కటే పెద్దది బాటన్నా, అది చూచటందుకు రెండు కిటికీలు నాటినాడన్నా. ఒక్కటే పెద్దది బాటన్నా, అది చూచెతందుకు రెండు కిటికీలు నాటినాడన్నా. రెండు కిటికీల నట్ట నడుమ వచ్చేటందుకు పోయేటందుకు, రెండు కిటికీల నట్ట నడుమ వచ్చేటందుకు పోయేటందుకు, సూర్యతేజమైన ఇల్లు సూటిగానే కట్టుకుంటి ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. మూడు ముళ్ళ చుట్టు గోడన్నా, ఎనకాకు ముందటికి ఒక్కటే ఎనుగు నాటన్నా. మూడు ముళ్ళ చుట్టు గోడన్నా, ఎనకాకు ముందటికి ఒక్కటే ఎనుగు నాటన్నా.
మూడు ముళ్ళ సగములోన ఆరు మేడల మిద్దె గట్టి, మూడు ముళ్ళ సగములోన ఆరు మేడల మిద్దె గట్టి, మూడు ముళ్ళ సగములోన ఆరు మేడల మిద్దె గట్టి, ఏడు మేడల మిద్దె పైన వెలుగుతో కూర్చున్న జ్యోతి, ఏడు మేడల మిద్దె పైన ఎలుగుతో కూర్చున్న జ్యోతి, ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా, ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. శంకరావు పేట లోపల దిని మహారయ్య శిష్యుడు యమగిరి దాసుడు. శంకరావు పేట లోపల గిరిమారయ్య శిష్యుడు యమగిరి దాసుడు. గురుని మర్మం తెలుసుకొని గుట్ట మీద కుయ్యగూడి, గురుని మర్మం తెలుసుకొని గుట్ట మీద కుయ్యగూడి, గురుడు తాను ఏకమైతే గుర్తుతో కట్టిన ఇల్లు, ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా, ఇల్లు పాతవడెను జోడు ఎల్లా కాల మేలే ఇల్లు, ఇల్లు పాతవడెను జోడు ఎల్లా కాల మేలే ఇల్లు, మరలా గట్ట బోదామంటే మైమాతో గట్టిన ఇల్లు, ఇల్లు పాతవడెను చూడన్నా, కొన్నాళ్ళు వేడిన కొంప పాతవడెను చూడన్నా. సద్గురునాథ్ మహారాజ్ కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై. పాట చివరిదాకా వినండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ, జై శ్రీరామ్.